మీ అందరికీ, మీకు, మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. మకర సంక్రాంతి మొదలైంది. రథం ముగ్గుతో ఈరోజు మీకు ముందుకు వస్తున్నా. రథాన్ని కదులుతూ ఆ సూర్య భగవానుడి రథాన్ని, రథచక్రాలని ఈరోజు కదలడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నుంచి మకర సంక్రాంతి సంక్రాంతి గడియలు స్టార్ట్ అయ్యాయని చెప్పి, సంక్రమణం సంక్రమణ గడియలు స్టార్ట్ అయ్యాయని చెప్పేసి ప్రతీతి. అందుకు ఈరోజు రథం ముగ్గుతోటి ఆ సూర్య భగవానుడి రథాన్ని లాగటానికి ఎవరు ముందుకు వస్తారో అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.